హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నవరాత్రులలో కలశాన్ని స్థాపించడానికి శుభ సమయం, పూజా విధానం తెలుసుకోండి. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం అశ్వయుజ మాస శుక్లపక్షం ప్రతిపద తిథి అక్టోబర్ 3వ తేదీన 12:18 గంటలకు 12:18 ప్రారంభమవుతుంది. ఈ తిథి అక్టోబర్ 4వ తేదీ ఉదయం 2:58 వరకు ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయం తిథి ఆధారంగా ఈ సంవత్సరం దేవీ నవరాత్రులు అక్టోబర్ 3వ తేదీ గురువారం నుండి ప్రారంభం కానున్నాయి. హిందూ మతంలో దేవీ నవరాత్రులలో కలశ స్థాపనకు ప్రత్యేకత ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ నవరాత్రి మొదటి రోజున కలశాన్ని ప్రతిష్ఠించడం ద్వారా నవరాత్రి దుర్గాదేవి పూజను ప్రారంభిస్తారు. దుర్గాదేవి కలశంలో నివసిస్తుందని, 9 రోజులు పూజించబడుతుందని నమ్ముతారు. శరన్నవరాత్రులలో కలశ స్థాపనకు పవిత్రమైన సమయాన్ని ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే కలశ స్థాపన లేకుండా పూజ సంపూర్ణంగా పరిగణించబడదు లేదా పూజ పూర్తి ఫలితం దక్కదు అని నమ్మకం. కనుక నవరాత్రులలో మొదటి రోజున కలశాన్ని ఉదయం శుభ సమయంలో ప్రతిష్ఠిస్తారు. కలశ స్థాపనకు అనుకూలమైన సమయం. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం ఆశ్వయుజ మాసం శుక్లపక్షం ప్రతిపద తిథిలో అక్టోబర్ 3వ తేదీ 12:18 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి అక్టోబర్ 4వ తేదీ ఉదయం 2:58 వరకు ఉంటుంది. అటువంటి పరిస్థితులలో ఉదయం తిథి ఆధారంగా ఈ సంవత్సరం దేవీ నవరాత్రులు అక్టోబర్ 3వ తేదీ గురువారం నుండి ప్రారంభం కానున్నాయి. కలశ ప్రతిష్టాపన శుభ సమయం. శారదీయ నవరాత్రులు మొదటి రోజు కలశ స్థాపనకు 2 శుభముహూర్తాలు ఉన్నాయి. కలశాన్ని ఏర్పాటు చేయడానికి మొదటి శుభ సమయం ఉదయం 6:15 నుంచి 7:22 వరకు ఉంటుంది. ఇది కలశ స్థాపన ఏర్పాటుకు ఉదయం 1 గంట 6 నిమిషాలు సమయం ఉంది. అంతేకాకుండా మధ్యాహ్నం కలశ స్థాపన సమయం కూడా అభిజిత్ ముహూర్తంలోనే ఉంది. ఇది ఉత్తమ సమయంగా పరిగణించబడుతుంది. మధ్యాహ్నం 11:46 నుండి 12:33 వరకు ఏ సమయంలోనైనా కలశాన్ని స్థాపించవచ్చు. మధ్యాహ్నం కలశ స్థాపనకు 47 నిమిషాలు శుభ సమయం లభించింది. కలశ ప్రతిష్టాపన విధానం పద్ధతి.
కలశాన్ని ప్రతిష్టాపన చేయడానికి శుభప్రదమైన పవిత్రమైన స్థలాన్ని ఎంచుకోండి. ఈ స్థలంలో తూర్పు లేదా ఉత్తర దిశలో ఉండాలి. కలశ స్థాపన సమయంలో రాగి పాత్రను ఎంచుకుని బియ్యం, గోధుమలు, బార్లీ, శనగలు, నూనెలు, గంగాజలం, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి మామిడి ఆకులు పెట్టి దానిపైన కొబ్బరికాయను ఉంచాలి. కలశాన్ని పసుపు కుంకుమతో అలంకరించి పీఠంపై అమర్చండి. పసుపు బియ్యంతో అష్టభుజ కమలాన్ని తయారు చేసి కమలాన్ని అలంకరించండి. అమ్మవారి మంత్రాన్ని జపించి కలశంలో నీటిని సమర్పించి ధూపం వెలిగించండి. కలశ ప్రతిష్టాపనకు నియమాలు. నవరాత్రి మొదటి రోజున కలశాన్ని ప్రతిష్టాపన చేసే సమయంలో మనస్సు నిర్మలంగా ఉండండి. కలశ స్థాపన సమయంలో మనస్సులో ఎటువంటి ప్రతికూల భావాలు ఉండకూడదు. మొత్తం నవరాత్రుల్లో నియమనిష్టల ప్రకారం కలశాన్ని పూజించండి. దేవీ నవరాత్రి రోజున పూజ చేసి నవమి తిథి రోజున కలశాన్ని పీఠం నుంచి తీసి నదిలో నిమజ్జనం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.